అడ్డగోలు సర్వే పేరుతో పెన్షన్లు తొలగిస్తే ఊరుకోం. డప్పు కళాకారుల ధర్నాలో వక్తల హెచ్చరిక. దళిత డప్పు కళాకారులపై పోలీసుల రాక్షసత్వం. అన్నం తినేందుకు వెళుతున్న వాళ్లను అడ్డుకొని అరెస్టు చేసిన పోలీసులు. డప్పు కళాకారుల పెన్షన్ సమస్యలను పరిష్కరించాలని, ఇతర కళాకారులకు ఇచ్చేలా డప్పు కళాకారులకు కూడా ఏడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, పెన్షన్ వయసు నలభై ఐదు సంవత్సరాలకు తగ్గించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం విజయవాడ నగరంలోని ధర్నా చౌక్ లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏపీడీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మాట్లాడి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులు పోరాడి సాధించుకున్న న్యాయమైన పెన్షన్లను అన్యాయంగా అనేక కొర్రీలు విధించి సర్వేల పేరుతో సతమత పెట్టి తీసేసే ప్రయత్నాన్ని మానుకోవాలన్నారు.
సమస్యల పరిష్కారం కోసం వచ్చిన మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మనం న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం రావడం అనేటువంటి జరిగింది. ఏ డిమాండ్ల కోసం అయితే మనం ఇక్కడ వచ్చామో ఆ డిమాండ్లను మేము ముందు రాష్ట్ర కార్యదర్శి మాట్లాడిన సందర్భంగా చెప్పారు. ఇవేమీ గొంతెమ్మ కోరికలు కాదు. కాబట్టి మూగిదానిగా, చెవిటిదానిగా ఉన్నటువంటి లేదా చూడలేని దానిగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, పాలకులు ఎవరైనా కానీ మన సమస్యలు మాత్రం అట్లే ఉంటా ఉన్నాయి. అందుకోసమే రాష్ట్ర రాజధాని నగరంలో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా అయినా మనం ఆందోళన నిర్వహిస్తే కనీసం వాళ్ళ కాస్త చీమ కుట్టినట్టయినా అవుతుంది అనేటువంటి దాంతో ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
మనం మొక్కవోని దీక్షతోటి మన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపట్టేందుకు కూడా మీరు సిద్ధం కావాలని చెప్పే ఉద్దేశంతో ఈ ఆందోళన కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర మహాధర్నా కార్యక్రమాన్ని మన కార్యక్రమానికి హాజరైనటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు గారిని మాట్లాడి ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నా.
కూడా నవశకం లబ్ధిదారులు సర్వే చేసి పెన్షన్ పెన్షన్లు ఇచ్చింది. కానీ ఇప్పుడు కొత్తగా డప్పు కళాకారులకి, చర్మకారులకి అలా అందరికీ పెన్షన్ల తొలగింపు పేరుతో, సర్వే పేరుతో సచివాలయాలకు పిలిపించి సచివాలయాల దగ్గర డప్పు కొట్టు చూపించమంటూ కించపరిచే విధంగా వ్యవహరించడం, అదే క్రమంలో పెన్షన్లు తొలగించే ప్రక్రియ ప్రారంభించారు. ఈ కృష్ణా జిల్లాలోనే కంచర్ల మండలంలో దరిదాపుగా ఆరు వందల మంది పెన్షన్లకి తొలగించేదానికి ప్రయత్నం నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఎట్లాంటి నోటీసులు ఉపసంహరించుకోవాలి. అర్హులైన వాళ్ళందరికీ ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా డప్పు కళాకారులందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఏదైతే డప్పు డ్రస్సు గజ్జలు ఇస్తారన్నారో అవి పంపిణీ చేయలేదు. డప్పు డ్రస్సు గజ్జలు పంపిణీ చేయాలి, పంపిణీ చేసి డప్పు పండుగ నిర్వహించాలని ఏదైతే మీరు వాగ్దానం చేశారో ఆ రకంగా డప్పు పండుగ నిర్వహించాలి. అదే క్రమంలో మిగతా కళాకారులకి, భరతనాట్యం స్టేజ్ ఆర్టిస్టులకి ఏ రకంగా అయితే పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నారో అదే రకంగా డప్పు కళాకారులకు కూడా పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కరోనా టైంలో ఎటువంటి ప్రోగ్రామ్స్ లేవు, చాలీ చాలని బతుకులు, ఎటువంటి ఏమీ లేవు, చావులు లేవు, దినాలు లేవు, ఏమీ లేవు, పెళ్లిళ్ళు లేవు. కానీ బతకడమే చాలా కష్టమైంది. కాబట్టి ప్రభుత్వ పథకాల ప్రచారంలో డప్పు కళాకారులు భాగస్వామ్యం చేసి ఈ ప్రభుత్వ బతికి బతికి బతికేదానికి అవకాశం కల్పించాలని చెప్పి, ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డప్పు కళాకారులందరూ ఈ రాష్ట్ర రాజధాని ప్రాంతంలో శాసనసభ సమావేశాల సందర్భంగా ప్రభుత్వ దృష్టికి తెచ్చేందుకే ఈ కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో అన్ని దళితులందరినీ, డప్పు కళాకారులందరినీ ఐక్యం చేసి ఈ ప్రభుత్వానికి తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా.